మెగాస్టార్ చిరంజీవి తన అల్లుడైనటువంటి allu arjunకి జరుగుతున్న ఈ విషయంపై తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి ఒక పరిణామం రావడం చాలా దుర్భరమైన విషయం. ఎందుకంటే నా కుటుంబ సభ్యుడిగా నేను చెప్పడం లేదు, ఒక సినిమాకి సంబంధించినటువంటి వ్యక్తిగా చెప్తున్నాను. ఇలాంటి విషయంలో ఫ్యాన్స్ని కంట్రోల్ చేయాలి అనడం చాలా చాలా బిగ్ మిస్టేక్. వాళ్ళని కంట్రోల్ చేసేటువంటి అవకాశం అయితే అస్సలు ఉండదు. వాళ్ళు మమ్మల్ని ప్రేమించే విధానం అపారం. అందుకే వాళ్ళని ఎప్పుడూ కూడా మన దగ్గరికి కాస్త రావాలి అని అనిపించేటువంటి సమయంలో మనం వాళ్ళకి దూరంగా ఉండాలి. అంటే అదే వాళ్ళకి సేఫ్టీ. మనం పబ్లిక్లోకి వెళితే వాళ్ళకు తోపులాటలు ఇలాంటి ఘటనలు జరుగుతాయని నేను పబ్లిక్లోకి పెద్దగా రాను. అలాగే వాళ్ళు ప్రైవేట్గా ఎప్పుడైనా కలవాలంటే సాదరంగా ఆహ్వానం పలుకుతాను. ఇప్పుడు allu arjun విషయంలో ఆ రోజు ఆయన సంధ్యా థియేటర్కి వెళ్ళడం పెద్ద మిస్టేకే అంటూ మరి allu arjun గురించి మరి చిరంజీవి కూడా ఒప్పుకున్నారు. నిజంగా ఒక తల్లి మరణం అనేది ఏ బిడ్డకి కూడా తీరని లోటే. మరి ఆ బిడ్డ శ్రీతేజ్ తొందరగా కోలుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే హాస్పిటల్ నుంచి కూడా బెస్ట్ ట్రీట్మెంట్ ఇవ్వడానికి అయితే ప్రయత్నిస్తాం. అంతేకాకుండా ఖచ్చితంగా ఆ తల్లి లేని లోటు ఆ బిడ్డకి తెలియకుండా ఉండడం అనేది అసాధ్యం. కాబట్టి దయచేసి allu arjunని అలాగే ఇంకా ఆ సందర్భాన్ని అయితే క్షమించండి. పోయిన ప్రాణాన్ని తిరిగి తీసుకురాలేం. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు allu arjun తరపు నుంచి జరగకుండా ఉండేలాగా ఖచ్చితంగా అయితే మాటిస్తున్నాను. ఈ విషయంలో మరి ఎవరైతే శిక్షార్హులో ఖచ్చితంగా శిక్షని అనుభవించాల్సిందే. చట్టానికి ఎవరు చుట్టం కాదు. అలాగే డబ్బులు, అంతస్తులు ఇక్కడ ఏవి కూడా అడ్డురావు. కాబట్టి allu arjun మరి ఒక సదుద్దేశంతోనే అక్కడికి వెళ్లారు. అభిమానులతో మాట్లాడాలి, వాళ్ళతో పాటు కలిసి సినిమా చూడాలని వెళ్లారు. ఇలాంటి ఒక దుర్ఘటన జరుగుతుందని ఊహించలేదు. మరి ఊహించింటే ఎవరు కూడా అలా చేయరు కదా. ఇప్పుడు జరుగుతున్న ఈ పరిస్థితి మా కుటుంబాన్ని తీవ్రంగా కలిచివేస్తోంది. మా కుటుంబం తరపున ప్రత్యేకంగా రేవతి, శ్రీతేజ్ కుటుంబానికి క్షమాపణలు తెలియజేస్తున్నాను. భవిష్యత్తులో ఇలాంటివి పునరావృతం కాకుండా అన్ని జాగ్రత్తలు సినిమా ఇండస్ట్రీ తరపున తీసుకుంటామంటూ మెగాస్టార్ చిరంజీవి ఆవేదన వ్యక్తం చేశారు.